The <laughs> లో ఒకే ఒక్కడు పద్నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాడు ఒకసారి కాదు రెండు సార్లు పరిగెత్తాడు కాపాడుకోవటానికి ఎదురెల్లి ప్రాణాలు కోల్పోయారు ఓ కాశ్మీర్ గైడ్ మాత్రం ఉగ్రదాడి జరుగుతున్నా తనని నమ్మి వచ్చిన టూరిస్ట్ లని వదలలేదు తూటాలు ఎదురుగా వస్తున్నా తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే నిలబడ్డాడు ఛత్తీస్గఢ్ కు చెందిన పర్యటకులు వారి పిల్లలను ఓ కాశ్మీరీ గైడ్ తన ప్రాణాలు పనంగా పెట్టి కాపాడాడు ఛత్తీస్గఢ్ లోని భరత్పూర్ జిల్లాకు చెందిన మంది టూర్ కి వెళ్లారు వీరిలో నలుగురు దంపతులతో పాటు ముగ్గురు నజకత్ అహ్మద్ షాని వీరు గైడ్ గా పెట్టుకున్నారు ఉగ్రదాడి జరిగిన సమయంలో వారంతా బైసరన్ మైదానంలో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు ఇంతలో పెద్దగా కాల్పుల శబ్దాలు వినిపించాయి టూరిస్టులు తలో దిక్కుకు పరిగెత్తడం గమనించిన నజకత్ వెంటనే అలర్టై ముగ్గురు చిన్నారులను తీసుకుని ఒక చిన్న మార్గం నుంచి బయటపడ్డాడు ప్రమాదకరమైన కొండ ఒకటి కాదు రెండు కాదు దాదాపు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్లి పహల్గాం సిటీకి చేరుకున్నాడు అక్కడ సేఫ్ ప్లేస్ లో ఆ పిల్లల నుంచి మళ్లీ వెనక్కి వచ్చి మిగిలిన నాలుగు జంటలను కూడా కాపాడాడు కాగా పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడిలో తన మేనమామ కుమారుడు ఆదిల్ ముష్కరుల తూటాలకు బలయ్యాడని నజకత్ ఆవేదన వ్యక్తం చేశారు తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే ఉండటం తన బాధ్యతగా భావించానని అందుకే ఆదిల్ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయానని చెప్పాడు ఒకే ఒక్కడు పద్నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాడు ఒకసారి కాదు రెండు సార్లు పరిగెత్తాడు కాపాడుకోవటానికి ఎదురెళ్లి ప్రాణాలు కోల్పోయారు ఓ కాశ్మీర్ గైడ్ మాత్రం ఉగ్రదాడి జరుగుతున్నా తనని నమ్మి వచ్చిన టూరిస్టులని వదలలేదు తూటాలు ఎదురుగా వస్తున్నా తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే నిలబడ్డాడు ఛత్తీస్గఢ్ కు చెందిన పర్యటకులు వారి పిల్లలను ఓ కాశ్మీరీ గైడ్ తన ప్రాణాలు పణంగా పెట్టి కాపాడాడు ఛత్తీస్గఢ్ లోని మనీంద్రగఢ్ చిర్మరి భరత్పూర్ జిల్లాకు చెందిన పదకొండు మంది పహల్గాం టూర్ కి వెళ్లారు వీరిలో నలుగురు దంపతులతో పాటు ముగ్గురు పిల్లలున్నారు కాశ్మీర్ లో నజకత్ అహ్మద్ షాని వీరు గైడ్ గా పెట్టుకున్నారు ఉగ్రదాడి జరిగిన సమయంలో వారంతా బైజరన్ మైదానంలో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు ఇంతలో పెద్దగా కాల్పుల శబ్దాలు వినిపించాయి టూరిస్టులు తలో దిక్కుకు పరిగెత్తడం గమనించిన నజకత్ వెంటనే అలర్ట్ అయి ముగ్గురు చిన్నారులను తీసుకుని ఒక చిన్న మార్గం నుంచి బయటపడ్డాడు ప్రమాదకరమైన కొండ దారుల్లో ఒకటి కాదు రెండు కాదు దాదాపు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్లి చేరుకున్నాడు అక్కడ ప్లేస్ లో ఆ వెనక్కి వచ్చి మిగిలిన నాలుగు జంటలను కూడా కాపాడాడు కాగా పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడిలో తన మేనమామ కుమారుడు ముష్కరుల తూటాలకు బలయ్యాడని నజకత్ ఆవేదన వ్యక్తం చేశారు తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే ఉండటం తన బాధ్యతగా భావించానని అందుకే ఆదిల్ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయానని చెప్పాడు లో ఒకే ఒక్కడు పద్నాలుగు కిలోమీటర్లు పరిగెత్తాడు ఒకసారి కాదు రెండు సార్లు పరిగెత్తాడు కాపాడాడు ఉగ్రదాడిలో చాలా మంది కాపాడుకోవటానికి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు కొందరు ఎదురెల్లి ప్రాణాలు కోల్పోయారు ఓ కాశ్మీర్ గైడ్ మాత్రం ఉగ్రదాడి జరుగుతున్నా తనని నమ్మి వచ్చిన టూరిస్టులని వదలలేదు తూటాలు ఎదురుగా వస్తున్నా తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే నిలబడ్డాడు ఛత్తీస్గఢ్ కు చెందిన పర్యటన వారి పిల్లలను ఓ కాశ్మీరీ గైడ్ తన ప్రాణాలు పెట్టి కాపాడాడు ఛత్తీస్గఢ్ లోని మనీంద్రగఢ్ చిర్మరీ భరత్పూర్ జిల్లాకు చెందిన మంది పహల్గాం టూర్ కి వెళ్లారు వీరిలో నలుగురు దంపతులతో పాటు ముగ్గురు నజకత్ అహ్మద్ షాని వీరు గైడ్ గా పెట్టుకున్నారు ఉగ్రదాడి జరిగిన సమయంలో వారంతా బైసరన్ మైదానంలో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు ఇంతలో పెద్దగా కాల్పుల శబ్దాలు వినిపించాయి టూరిస్టులు తలో దిక్కుకు పరిగెత్తడం గమనించిన నజకత్ వెంటనే అలర్టై ముగ్గురు చిన్నారులను తీసుకుని ఒక చిన్న మార్గం నుంచి బయటపడ్డాడు ప్రమాదకరమైన కొండ దారుల్లో ఒకటి కాదు రెండు కాదు దాదాపు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్లి పహల్గాం సిటీకి చేరుకున్నాడు అక్కడ సేఫ్ ప్లేస్ లో ఆ పిల్లల నుంచి మళ్లీ వెనక్కి వచ్చి మిగిలిన నాలుగు జంటలను కూడా కాపాడాడు కాగా పహల్గామ్ లో జరిగిన ఉగ్రదాడిలో తన మేనమామ కుమారుడు ఆదిల్ ముష్కరుల తూటాలకు బలయ్యాడని నజకత్ ఆవేదన వ్యక్తం చేశారు తనను నమ్ముకున్న పర్యటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే ఉండటం తన బాధ్యతగా భావించానని అందుకే ఆదిల్ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయానని చెప్పాడు